మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. గుండె ముప్పు ఏఐతో గుర్తింపు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సమూల మార్పుల కొత్త వారికే పరిమితమా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. శాఖల కేటాయింపులపై కసరత్తు, అధిష్టానంతో ముఖ్యమంత్రి రేవంత్ చర్చలు అంటూ వార్త వేసింది ఇక్కడ. ఖర్గే, రాహుల్ గాంధీలతో సుదీర్ఘ మంతనాలు, ఢిల్లీకి వెళ్లిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నేడు హస్తినకు భట్టి విక్రమార్క అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రూపాయలు 2,121 కోట్ల పెట్టుబడులు అంటూ వార్త. నేడు జస్టిస్ ఘోష్ కమిషన్ ముందుకు కేసీఆర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఉదయం 11 గంటల 30 నిమిషాలకు విచారణ ప్రారంభం, ఆయనతో పాటు పలువురు ముఖ్య నేతలు వెళ్లే అవకాశం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే ఈరోజు జస్టిస్ ఘోష్ కమిషన్ ముందుకు కేసీఆర్ వెళ్ళబోతున్నారు. ఆయనతో పాటు ముఖ్య నాయకులు కూడా వెళ్తారు అన్నట్టు వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. శుభమస్తు విను వీధుల్లో భారత కీర్తి పతాక అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రెండవ పేజీలోని వార్త. నేడు రోదసిలోకి శుభాంశు, మరో ముగ్గురు వ్యోమగాములు వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇక వెలుగు పత్రిక చూసుకుంటే 2 రోజులు భారీ వర్షాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఐదవ పేజీలోని వార్త ఇది. బుధ గురువారాల్లో కురిసే ఛాన్స్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మెరుపులు ఉరుములతో వానలు పడే అవకాశం, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన ఐఎండి అంటూ ఐదవ పేజీలోని వార్త ఇది. మంత్రుల శాఖల్లో మార్పు, అగ్రనేతలు ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్లతో సీఎం రేవంత్ రెడ్డి సుదీర్ఘ మంతనాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. రెండవ పేజీలోని వార్త ఇది. విద్యుత్ ఉద్యోగులకు రూపాయలు కోటి ప్రమాద బీమా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. శాశ్వత అంగవైకల్యానికి రూపాయలు 80 లక్షలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నేడు కేసీఆర్ విచారణ అంటూ వార్త వేసింది. మూడవ పేజీలోని వార్త ఇది. నక్సల్స్ ఫ్రీ దేశంగా ఇండియా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నాలుగో పేజీలోని వార్త. టెర్రరిజాన్ని అంతమొందిస్తాం కేంద్ర మంత్రి ధర్మేందర్ ప్రధాన్ అంటూ వార్త వేసింది ఇక్కడ. లాస్ ఏంజల్స్ రణరంగం అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. 4 రోజులు కొనసాగిన ఆందోళనలు, 700 మంది మైనర్లను మోహరించిన వైట్ హౌస్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
రాష్ట్రానికి యుఏఈ కంపెనీలు రూపాయలు 2000 కోట్ల పెట్టుబడులు అంటూ నాలుగో పేజీలోని వార్త. నేడు స్పేస్కు శుభాన్షు శుక్లా అంటూ వార్త వేసుకొని వచ్చింది తొమ్మిదవ పేజీలోని వార్త. జూలై ఫస్ట్ వీక్లో బీటెక్ కౌన్సిలింగ్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. 10 ఏండ్లలో దేశానికి బీజేపీ చేసిందేంటి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. అంటూ ఆస్ట్రేలియా స్కూల్లో కాల్పులు, 11 మంది మృతి అంటూ వార్త వేసుకున్నది. భర్త హత్యకు భార్య సుపారీ అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇక్కడ. సిబిఐ పేరుతో సైబర్ ఫ్రాడ్ అంటూ ఐదవ పేజీలోని వార్త. ప్రజాపక్షం పత్రిక తీసుకుంటే రెండు బహిరంగ సభలు అంటూ వార్త వేసుకుని వచ్చింది మెయిన్ హెడ్లైన్ గా రెండవ పేజీలోని వార్త ఇది. కగార్ చట్ట విరుద్ధ హత్యలు తక్షణం ఆపండి అంటూ వార్త వేసుకొని వచ్చింది. నేడు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ముందుకు కేసీఆర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. భారీ జన సమీకరణతో వెళ్లేందుకు బీఆర్ఎస్ ప్లాన్ అంటూ రెండవ పేజీలోని వార్త. అమెరికాలో అమానుషం అంటూ రెండవ పేజీలోని వార్త. బహుళ అంతస్తుల్లో భారీ అగ్ని ప్రమాదం అంటూ వార్త వేసుకొని వచ్చింది రెండవ పేజీలోని వార్త ఇది. భారత వ్యోమగామి తొలి ఐఏఎస్ యాత్ర నేడే అంటూ ఐదవ పేజీలోని వార్త. లోక్సభ డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ప్రక్రియను ప్రారంభించండి, ప్రధాని మోదీకి ఖర్గే లేఖ అంటూ ఐదవ పేజీలోని వార్త ఇది. ఎన్సిపి చిలుతుందని ఎప్పుడు అనుకోలేదు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రభుత్వ ఆసుపత్రిలో బాలుడు కిడ్నాప్ అంటూ రెండవ పేజీలోని వార్త. 51,000 విద్యుత్ ఉద్యోగులకు కోటి రూపాయలు ప్రమాద బీమా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కర్ణాటకలో మళ్ళీ కులగణన అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బస్ పాస్ ఛార్జీల పెంపు పేదలపై పెను భారం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తక్షణమే పెంపును ఉపసంహరించుకోవాలి, సిపిఐ బస్ భవన్ వద్ద ఎమ్మెల్సీ కవిత ధర్నా, విద్యార్థులకు బస్ పాస్ ఏఐఎస్ఎఫ్ డిమాండ్ అంటూ 12వ పేజీలోని వార్త. జనాభా పరంగా నెంబర్ 1 స్థానంలో భారత్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఏడాది చివరికల్లా 146 కోట్లకు చేరిక, సంతానోత్పత్తి రేటుల్లో పడిపోయిన ఇండియా, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థల ఐక్యరాజ్య సమితి పాపులేషన్ ఫండ్ వెల్లడి అంటూ 12వ పేజీలోని వార్త ఇది. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూస్తుంటే, నీళ్లు చెప్తున్న నిజం కాళేశ్వరం, నేడు ఘోష్ కమిషన్ ముందుకు కేసీఆర్, బీఆర్కే భవన్ కు రానున్న మాజీ సీఎం, తెలంగాణ ముఖ చిత్రం మార్చిన కాళేశ్వరం అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. కాంగ్రెస్ పాలకుల నిర్మాణ కౌశల్యానికి తార్కాణాలు ఇవి అంటూ వార్త తీసుకొని వచ్చింది. రూపాయలు 100 కోట్లు కృష్ణార్పణం, రాజధానిలోను కోసెలని టన్నల్. మంత్రుల గ్రేడ్ వార్, అధిష్టానమే ఇచ్చిందంటూ ముఖ్యమంత్రి ABCD, శాఖలపై పీఠముడి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వడ్ల రాసులు ఉండగానే సెంటర్లు క్లోజ్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మరో రైతు ఆత్మహత్య, మొత్తం 507 ఇప్పటికీ రాలిన మట్టి పువ్వులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కోనతం దిలీప్ అరెస్ట్, కోనతం దిలీప్ అరెస్ట్ అంటూ వార్త వేసుకొని వచ్చింది 11వ పేజీలోని వార్త. ఆవిర్భావంపై అంత కక్ష, రాష్ట్ర అవతరణ పాఠం రద్దు అంటూ వార్త వేసుకొని వచ్చింది 9వ పేజీలోని వార్త. 6.6 లక్షల దరఖాస్తుల తిరస్కరణ అంటూ.